వేములవాడ రాజన్న సేవలో తెలంగాణ శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని సోమవారం 1 గంట సమయంలో తెలంగాణ శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ ముదిరాజ్ ఆలయ సాంప్రదాయం ప్రకారం దర్శించుకునేందుకు వచ్చారు. ఈ సందర్భంగా అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. రాజరాజేశ్వర స్వామివారికి ఇష్టమైన కోడె మొక్కులతో పాటు ఇతర మొక్కులు చెల్లించుకుని సేవలు తరించారు. స్వామివారి దర్శనానంతరం కళ్యాణ మండపంలో అర్చకులు వేదోక్త ఆశీర్వచనం ఇవ్వగా ఆలయ ఈవో వినోద్ రెడ్డి శేషవస్త్రాన్ని కప్పి లడ్డు ప్రసాదం అందజేశారు. స్వామివారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని, కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకొని సేవలు తరించినట్లు తెలంగాణ శాసన మండలి డిప్యూటీ చైర్మన్ డాక్టర్ బండ ప్రకాష్ ముదిరాజ్ తెలిపారు.
ఈరోజు కుటుంబపరమైన కార్యక్రమంలో భాగంగా వేములవాడ స్వామి దర్శనాని కోసం రావడం జరిగింది. ఎప్పటికప్పుడు ఈ దేవాలయం నిత్యం అభివృద్ధి అవుతూ భక్తులతో కలకల్లాడుతున్న దేవాలయం. చాలా చక్కగా దర్శనం, కళ్యాణం, మాకు జరిగిన పూజలు అన్నీ చాలా బాగా చేసినారు. మరి ఈ ప్రాంత ప్రజలకు విశేష దైవంగా ఉన్న మరి వేములవాడ రాజన్న ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకే కాకుండా ఈ రాష్ట్రమంతటా అందరికీ బాగుండాలని, మన తెలంగాణ ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, రైతులు మంచిగా రెండు పంటలు పండించి వారి కుటుంబాలు సుభిక్షంగా ఉండాలని, ఈ రాష్ట్రం సుభిక్షంగా నడవడానికి ఆ స్వామివారి దీవెనలు ఉండాలని, అదేవిధంగా ఈ గతం నుంచి ప్రభుత్వాలు ఈ దేవాలయ అభివృద్ధికి చేస్తున్న కృషి మరి చాలా గొప్పగా ఉంది. ఈ మధ్య కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మరి ఈ దేవాలయ అభివృద్ధికి నిధులు ప్రకటించినట్టు వార్తలు కూడా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా రానున్న రోజుల్లో ఈ దేవాలయాన్ని దాదాపు దక్షిణ కాశీగా రూపొందించుకునే విధంగా ఈ దేవాలయ అభివృద్ధి చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.